ఏపీ లిక్కర్ కేసులో రోజుకో కొత్త విషయం వెలుగు చూస్తోంది. నిన్న చెవిరెడ్డి పిఏలు బాలాజీ, నవీన్ రిమాండ్ రిపోర్ట్లో మరికొన్ని కీలక అంశాలు బయటపడ్డాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలోని పలు నియోజకవర్గాల్లో వైసీపీ అభ్యర్థులు పంచిన డబ్బంతా లిక్కర్ ముడుపులువేనని సిట్ గుర్తించింది. బాలాజీ, నవీన్లతో పాటుగా మరికొంతమంది అనుచరులు, సిబ్బంది ఈ సొమ్మంతా తరలించినట్టుగా గుర్తించింది. చెవిరెడ్డి ఆదేశాలతోనే వీరంతా ఎప్పటికప్పుడు హైదరాబాద్, తాడేపల్లి నుంచి ముడుపులను చిత్తూరు, ప్రకాశం జిల్లాల్లో వైసీపీ నాయకులకు అందించారు. అసెంబ్లీ ఎన్నికల టైంలో విడతల వారీగా ఎనిమిది నుంచి తొమ్మిది కోట్ల చొప్పున దాదాపుగా రెండు వందల యాభై కోట్లు తరలించినట్లు సిట్ గుర్తించింది. తాడేపల్లిలోని ప్రణయ్ ప్రకాష్ అపార్ట్మెంట్ నుంచి ఎనిమిది కోట్ల నుంచి తొమ్మిది కోట్ల రూపాయలున్న బాక్సులను తరలించారని రిపోర్టులో ప్రస్తావించారు. గతేడాది మార్చ్ ఒకటి నుంచి మే తొమ్మిది మధ్య పదమూడు సార్లు నగదు ఉన్న బాక్సులు తరలించారని తేల్చారు. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగున కావలిలో అప్పటి ఎమ్మెల్యే రామరెడ్డి ప్రతాప్ రెడ్డి పిఏకి నోట్ల కట్టలున్న బాక్సులను బాలాజీ అందించినట్లు కాల్ డేటా రికార్డుల ఆధారితంగా సిట్ సాక్ష్యాలను సేకరించింది. ఎన్నికల సమయంలో భారీగా నగదును నియోజకవర్గాల్లో వాలంటీర్లకు అందించారని సిట్ పేర్కొంది. నగదు తరలించేందుకు ఏకంగా తుడా వాహనాన్ని వినియోగించారు. అప్పట్లో తుడా చైర్మన్గా ఉన్న మోహిత్ రెడ్డి పదవిని దుర్వినియోగం చేస్తూ డ్రైవర్ రామరాజుతో సొమ్ము తరలించినట్లుగా గుర్తించారు. తుడా వాహనం విషయంలో రికార్డులు తారుమారు చేసినట్లు కూడా తెలిసింది. వాహనం ఎప్పుడూ హైదరాబాద్ వెళ్ళలేదన్నట్లుగా తుడా రికార్డులో నమోదు చేశారు. వెంకటేష్ నాయుడు నివసించే హైదరాబాద్ బంజారాహిల్స్లోని కృషి వ్యాలీ అపార్ట్మెంట్స్ కి బాలాజీ, నవీన్లు పలుమార్లు వెళ్లి ముడుపుల సొత్తు తీసుకొచ్చారు. దీన్ని ఒంగోలులోని వైసీపీ నాయకులకు అందజేశారు. హైదరాబాద్లోని వెంకటేష్ నాయుడు ఇల్లు క్యాష్ కలెక్షన్ పాయింట్ గా ఉండేదని. సో ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ లో సంచలన విషయాలు వెలుగు చూస్తున్నటువంటి సమయంలో తెరపైకి ఇప్పటికే కొత్త కొత్త పేర్లు బహిర్గతమవటం, భవిష్యత్తులో మరికొన్ని పేర్లు వచ్చే అవకాశాలు లేకపోలేదు.